Ladies and gentlemen, have a look. Kurchi Thatha మా డాడీ వచ్చేసారు. చాలా హ్యాపీగా ఉంది. వరంగల్ నుండి ట్రైన్ మీద తీసుకొచ్చాం మేమంతా. ఇదిగో అమ్మ, హ్యాపీ అమ్మా?
అక్క.
ఆ? మా చెల్లి మెహబూబా సుల్తానా, హ్యాపీయా చెప్పు.
అవును.
చెప్పు డాడీ, ఎక్కడున్నావు ఇన్ని రోజులు?
నేను వరంగల్ వచ్చి ఇవాటికి 3 రోజులు. ఇతను బెస్ట్ ఫ్రెండ్ నాకు, వైజాగ్ సత్య. ఏమైనా చేస్తా ఇతని గురించి. నన్ను కుర్చీ తాత అంటారు తీసి.
కానీ నువ్వు చనిపోయావని పెట్టారు చాలా మంది.
నేను చచ్చిపోయినా కుర్చీ తాత డై బొబ్బ బొబ్బ యూట్యూబ్లల్లో, టీవీలల్లో.
చూడండి, మీకు అందరి కోసం ఈ వీడియో పెట్టాను. కుర్చీ తాత చాలా ఆరోగ్యంగా ఉన్నాడు, మంచిగా ఉన్నాడు. దయచేసి బతుకున్న మనుషులు చచ్చిపోయినట్టు పెట్టకండి, ఓకేనా? Bye bye.
Bye, ఉంటా కుర్చీ తాత.
Ladies and gentlemen, have a look. Kurchi Thatha మా డాడీ వచ్చేసారు. చాలా హ్యాపీగా ఉంది. వరంగల్ నుండి ట్రైన్ మీద తీసుకొచ్చాం మేమంతా. ఇదిగో అమ్మ, హ్యాపీ అమ్మా?
అక్క.
ఆ? మా చెల్లి మెహబూబా సుల్తానా, హ్యాపీయా చెప్పు.
అవును.
చెప్పు డాడీ, ఎక్కడున్నావు ఇన్ని రోజులు?
నేను వరంగల్ వచ్చి ఇవాటికి 3 రోజులు. ఇతను బెస్ట్ ఫ్రెండ్ నాకు, వైజాగ్ సత్య. ఏమైనా చేస్తా ఇతని గురించి. నన్ను కుర్చీ తాత అంటారు తీసి.
కానీ నువ్వు చనిపోయావని పెట్టారు చాలా మంది.
నేను చచ్చిపోయినా కుర్చీ తాత డై బొబ్బ బొబ్బ యూట్యూబ్లల్లో, టీవీలల్లో.
చూడండి, మీకు అందరి కోసం ఈ వీడియో పెట్టాను. కుర్చీ తాత చాలా ఆరోగ్యంగా ఉన్నాడు, మంచిగా ఉన్నాడు. దయచేసి బతుకున్న మనుషులు చచ్చిపోయినట్టు పెట్టకండి, ఓకేనా? Bye bye.
Bye, ఉంటా కుర్చీ తాత.